నమస్కారం. నా పేరు kethireddyjagadishwarareddy, Tamil Nadu telugu yuva Sakthi వ్యవస్థాపక అధ్యక్షుడిని, ఒక సామాజిక కార్యకర్తను. ప్రధానంగా నేను నేడు ఈ వీడియోలో ఈ విజయసాయిరెడ్డి గారి అంశం అయితే ఏమి, విజయసాయిరెడ్డి గారు కన్నా లక్ష్మీనారాయణ గారిపై చేస్తున్న ఇరవై కోట్ల వ్యవహారంపైలో ఉన్న నిజమెంత, అదేవిధంగా రాష్ట్ర గవర్నర్కి బీజేపీ అధ్యక్షుడు కన్నా లక్ష్మీనారాయణ గారు రాసిన లెటర్ అయితేమి, ఇతరత్ర అన్నీ కూడా ఈ వీడియో నందు మీకు తెలియజేయదలిచాను. ప్రధానంగా ఎప్పుడు కూడా జాతీయ పార్టీలు అంటే గతంలో మనం చూస్తుంటాము, కాంగ్రెస్ పార్టీ కూడా తమ చెప్పు చేతల్లో ఉండాలా, లోకల్గా ఏం జరుగుతున్నా డివైడ్ అండ్ రూల్ పాలసీ లాగా ఒక రెండు వర్గాలను ఎంకరేజ్ చేస్తూ ఒక రాజకీయ ప్రలోభాలకి చేస్తూ అలాంటి పరిపాలన ఏ రాష్ట్రాల్లో అయినా సాగించే ఒక దృక్పథంతో జాతీయ పార్టీలు ఉంటాయని చెప్పవచ్చు. కానీ బీజేపీ మాత్రం ఇన్ పర్టికులర్ మీరు ఎక్కడికైనా వెళ్ళండి, లోకల్గా మీరు మీ పాలసీలు మీరు తీసుకోండి అని అంటుంది. ఉదాహరణకి రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిది ఎన్నికలప్పుడు, రెండు వేల నాలుగు అప్పుడు టికెట్లు ఇచ్చిన దానికి అన్నిటికీ కూడా ఏ రకంగా అభ్యంతరం చెప్పనప్పటికీ రెండు వేల తొమ్మిది ఎన్నికలప్పుడు మాత్రం తప్పకుండా ఈసారి మీరు నాకు ఛాన్స్ ఇవ్వాలి, గెలిచే వాళ్ళకి సీట్లు ఇచ్చి మీకు తప్పకుండా నేను గెలిపించి పంపిస్తాను అని చెప్పేసి ఒక హామీతో ఆ రోజు కాంగ్రెస్ అధినాయకత్వాన్ని దగ్గర పర్మిషన్ తీసుకొని ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో విజయం వైపు వెళ్ళేదానికి కారణమయ్యాడని చెప్పి చెప్పవచ్చు. దీన్ని జాతీయ పార్టీలు యొక్క అనుసంధానం ఎలా ఉంటుందంటే రూలింగ్లో ఉన్న స్టేట్లో ఒక రకంగా ఉంటుంది, రూలింగ్ లేని స్టేట్లో ఒక రకంగా ఉంటుంది. బీజేపీ పార్టీ మాత్రం లోకల్గా ఉన్న ఈ వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వాటినే ప్రధాన ఎజెండాగా తీసుకొని ప్రభుత్వము, ఇప్పుడు మన ఉదాహరణకు చూస్తే నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో ప్రయాణం చేసినప్పుడు ఇప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గురించి ఏ రకంగా కూడా మాట్లాడలేదు అనేది అందరికీ తెలిసిన నిజం. తర్వాత రోజుల్లో చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే బీజేపీ ప్రభుత్వం మీద ప్రత్యేక హోదా అని ఊరూర్లలో ధర్నా చేసి, ఢిల్లీలో ధర్నా చేసి నరేంద్ర మోడీని తిట్టినప్పుడు అప్పుడు వాయిస్ వేరే రకంగా రేస్ చేయడం జరిగిందని చెప్పి చెప్పవచ్చు. ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే ఇది ఒక రాజకీయ క్షేత్రంలో ఒక రాజకీయ ఉద్దండుడు అని చెప్పబడే చంద్రబాబు నాయుడు ఇలాంటి కుతంత్రాలు కూర్చో చేయడంలో చాలా మాస్టర్ అని చెప్పవచ్చు. ఇప్పుడు ఇంతకీ విజయసాయిరెడ్డికి చెప్పినట్టు కన్నా లక్ష్మీనారాయణ గారికి చంద్రబాబు నాయుడు ఇరవై కోట్లు ఇచ్చాడా లేదా అని మనం ప్రధానంగా మాట్లాడదలిస్తే, ఇరవై కోట్ల అంశం అనేది ఎవరు చూడలేదు కాబట్టి ఇప్పుడు ప్రమాణాలు కాణిపాకాలు అవి ఇవి అంటారు. మనం కాణిపాకం పోవడం, రాజకీయ నాయకులు పోవడం మొదలుపెట్టారంటే ఇంకా కాణిపాకం ఆ రకంగా అన్ని రకాలుగా బిజీ అయిపోతుందని చెప్పి చెప్పవచ్చు. రాజకీయాల్లో చెప్తుంటారు, వాటిల్లో ఆచరణలో ఉండే వ్యవహారాలు చాలా తక్కువ అని చెప్పి చెప్పవచ్చు. అయితే దీంట్లో ప్రధానంగా మనం చర్చించి దలిస్తే ఎలా ఉంటుందంటే, ఆ రోజు బీజేపీ సపరేట్గా నిలబడింది, అదేవిధంగా జనసేన సపరేట్గా నిలబడింది, అదేవిధంగా తెలుగుదేశం సపరేట్గా నిలబడింది. కాబట్టి గతంలో వీళ్ళు అందరు కలిసి పోటీ చేశారు కాబట్టి తనకి ఏ రకమైన ఇబ్బంది కలగకుండా ఉండేదానికోసం చంద్రబాబు నాయుడు జనసేనని అదేవిధంగా బీజేపీని ఇండైరెక్ట్ అనుసంధానం అనేది చేసి ఉండవచ్చు అని చెప్పవచ్చు. ఎందుకు చెప్పవచ్చు అంటే, వాళ్ళ పార్టీ అధ్యక్షుడైతే అయితే ఎవరైతే వాళ్ళకి కొంచెం ఫండ్ రూపంలో, వాటి రూపంలో, ఇటు రూపంలో ఎట్లా తన తను ఇవ్వకపోయినా ఏదో రూపంలో ఏర్పాటు చేసి ఆ పార్టీలో వీక్గా ఉండే అభ్యర్థుల్ని పెట్టేటట్టు, అదేవిధంగా దాని పార్టీని వీక్ చేసేటట్టు, తనకెక్కడ తనకు వచ్చే ఓట్లు చీలిపోతాయి అనే ధోరణిలో చంద్రబాబు నాయుడు ఈ రకమైన ఊహం వ్యూహం ఆ రోజు పన్ని ఉంటాడని కూడా మనం అనుకోవడంలో తప్పులేదు. కాకపోతే ఇక్కడ ప్రధానంగా అనుకోవాల్సింది ఏంటంటే, కన్నా లక్ష్మీనారాయణ గారి గురించి చెప్పాలంటే వారు కాపు ఉద్యమ నేతగా రంగా గారి అనుచరుడుగా ఉండేవాడు. మీరు చూస్తే ఓపెన్ ఆర్ట్ it RK అనే దాంట్లో ఈ కన్నా లక్ష్మీనారాయణ చంద్రబాబు నాయుడు గురించి తనను చంపేదానికోసం వల పన్నాడు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మామూలుగా గుంటూరు జిల్లాలో, కృష్ణా జిల్లాల్లో ఎక్కువగా కాపులకి, కమ్మ వాళ్ళకి ఎక్కువగా కూడా ఈ వివాదాలు అనేవి గత కొన్ని దశాబ్దాల కాలం నుంచి ఉన్నాయి. కాబట్టి వీళ్ళు కలిశారు లేదు ఏంటి అనే దాని గురించి మనం ప్రధానంగా మాట్లాడదలిస్తే ఇప్పుడు ఈ విషయం అంత సులభమైనది కాదు. గతంలో కన్నా లక్ష్మీనారాయణ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కాబట్టి ఈరోజు పార్టీ పరంగా వచ్చాడు, ఇది ఎందుకు వచ్చాడు, ఎందుకు ఎందుకు బీజేపీలో ప్రెసిడెంట్ అయిపోయాడు, అన్ని రకాలుగా కూడా ఉన్నాడు. బీజేపీ స్టాండ్ అయితే ఎలా ఉంటుందంటే, మీరు ఉదాహరణకి జీవీఎల్ నరసింహారావు గారు ఇక్కడికి వస్తారు. ఇప్పుడు మూడు రాజధానుల అంశము మా పరి మాకు సంబంధించింది కాదు, అది రాష్ట్ర ప్రభుత్వం సంబంధించింది అని అంటాడు. కానీ లోకల్ పార్టీ స్టాండ్ ఏంటి, లోకల్ పార్టీ ఏం చేస్తుంటుంది, ధర్నాలు, రాస్తారోకోలు అన్నీ చేస్తుంటుంది. కాబట్టి ఏంటంటే లోకల్ పార్టీకి జాతీయ పార్టీ ఈ విధంగా చెయ్యి అని చెప్పి నిర్దేశకత్వాలు అయితే ఇవ్వదు బీజేపీ పార్టీ. అది ఒక బీజేపీ పార్టీలోనే ఆ అడ్వాంటేజ్ అనేది ఉందని చెప్పి చెప్పి చెప్పేదానికి ఎటువంటి సందేహం లేదు. అదే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు లోకల్గా ఏం జరిగినా ఒక్క ఏ చిన్న వ్యవహారం జరిగినా డివైడ్ అండ్ రూల్ పాలసీలో భాగంగా కొంతమంది వ్యక్తులు ఇమీడియట్గా ఢిల్లీకి వచ్చి చెప్పడం కానీ, నోట్ రూపంలో పంపించడం కానీ జరుగుతూ ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ అధినాయకత్వం ఆ రకంగా ఒక దందా చేసింది గతంలో అని చెప్పి చెప్పేదానికి ఎటువంటి సందేహం లేదు. దానికి లక్ష ఉదాహరణలు ఏ స్టేట్ అయినా కూడా ఇలా చెప్పవచ్చు అనేది చెప్పవచ్చు. ఈ చంద్రబాబు నాయుడు ఈ ఊహలో ఊహాత్మకంలో భాగంగా ఆ రోజు నుంచి జనసేన నాయకుడు అయితేమే, అదేవిధంగా బీజేపీ కన్నా లక్ష్మీనారాయణతో సత్సంబంధాలను మెయింటైన్ చేస్తూ తను ఓటమి చెందిన తర్వాత కూడా తనకి జగన్మోహన్ రెడ్డి వల్ల ఏదన్నా ఇబ్బంది కలుగుతుంది అన్న ఒక ఉద్దేశంతో రాజ్యసభకి తనకి అత్యంత ఆత్మీయులైన వాళ్ళందరినీ కూడా, రాజ్యసభ మెంబర్లందరినీ కూడా బీజేపీ చెంతకి చేర్చిన దాంట్లో కూడా చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయ వ్యూహం ఉంటుందని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అలాంటి వ్యూహంలో భాగంగానే ఈరోజు జనసేన అయితే, అదేవిధంగా అదేవిధంగా కన్నా లక్ష్మీనారాయణ అయితే, ఎవరైతే ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు ఆడే ఒక నాటకాలలో ఇది ఒక భాగం అని చెప్పేదానికి ఎటువంటి సందేహం లేదు. దీన్ని మనం ఇంకా కన్నా లక్ష్మీనారాయణ కన్నా లక్ష్మీనారాయణ గారి వ్యవహారంని ఈరోజు మాట్లాడదలిచిన ఎందుకు మాట్లాడుతున్నానని వల్చి వచ్చిందంటే, కన్నా లక్ష్మీనారాయణ గారు ఈరోజు గవర్నర్ గారికి, రాష్ట్ర గవర్నర్కి ఒక లెటర్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ లెటర్లో ఈ ఎన్నికల నేపథ్యం అయితే ఇతరత్ర అన్నీ కూడా, రాష్ట్రంలో కరోనా వైరస్గా సంబంధించి కిట్లు సంబంధించిన అన్నీ కూడా ఒక లేఖ రూపంలో గవర్నర్ గారికి సమర్పించడం జరిగింది. కాబట్టి ఏంటంటే దీని వెనకాల చంద్రబాబు నాయుడు ఉన్నాడా, ఇంకోరు ఉన్నారా ఇంకోరు ఉన్నారా అనే దానికంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు అయితే ప్రజాక్షేత్రంలో తను ఏ రకంగా కూడా ఇప్పుడు తను ఏ రకంగా కూడా తనను జనాలను నమ్మే పరిస్థితుల్లో లేరు. కాబట్టి ఇలాంటి కొంతమంది వ్యక్తుల ద్వారా ఉండే పార్టీని ఇబ్బంది పెట్టేదానికోసం ఏ అధికార పార్టీ, కేంద్రంలో అధికారంలో బీజేపీ ఉంది కాబట్టి బీజేపీతో బీజేపీ వాళ్ళు ఎలా ఉంటారంటే అన్ని స్టేట్లు, ఉదాహరణకు అన్ని స్టేట్లు నేను చెప్తే తమిళనాడులో బీజేపీ ఏఐడిఎంకేని రెండుగా చేసి ఒక వర్గానికి దగ్గరైపోయి అక్కడ ఒక పాగ పాగా వేయుటకు సిద్ధమైంది. ఇలా జాతీయ రాజకీయాల్లో ఉన్న అందరి వ్యక్తులకి ఏంటంటే దక్షిణాదిలో వాళ్ళకు ఒక స్థానం కావాలా అని చెప్పి ఎదురు చూస్తున్న ఈ పరిస్థితుల్లో ఇలాంటి వ్యవహారాలన్నీ సహజంగా జరుగుతూ ఉంటాయి అని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు రాజకీయ ఉద్దండు కాబట్టి రాజకీయంగా తనకి ఏ విధమైన ఇబ్బంది కలగకూడదు. చ జగన్మోహన్ రెడ్డి దూకుడికి తాను ఎట్టి పరిస్థితుల్లో తట్టుకోలేడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అన్ని రకాలుగా తనని ఇబ్బంది పెడతాడేమో అనన్న ఒక లక్ష్యంతో బీజేపీ పార్టీలో తనకు చెందిన ఎంపీలను పంపించడం అయితే ఏమి, అదేవిధంగా కన్నా లక్ష్మణతో ట్రాన్సాక్షన్ ఉండడం అయితే ఏమి, ఇవన్నీ కూడా కేంద్ర పార్టీ పట్టించుకోదు. ఎందుకు పట్టించుకోదంటే లోకల్ ఈక్వేషన్ ప్రకారం లోకల్ ఉన్న సమస్యల నేపథ్యంలో పార్టీ నడవాలి, అధికారంలోకి తేవాలి, పార్టీని బలోపేతం చేయాలి అనే ఒక నిర్ణయంతో వాళ్ళ ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది కదా తప్పితే ఇతరత్ర ఏ రకంగా కూడా మీరు ఇలా చేయండి అలా చేయండి అని ఇన్స్ట్రక్షన్ అనేది బీజేపీ పార్టీ అధ్యక్షులకి, జిల్లా అధ్యక్ష రాష్ట్ర అధ్యక్షులకి ఎవరికి కూడా ఇవ్వదు. అధికారంలో ఉన్న ఏరియాలో అయితే వాళ్ళు ఎట్లా కూడా ఫండ్స్ గిండ్స్ అవి ఉంటాయి కాబట్టి అధికారంలో ఉన్న దగ్గర ఒక రకంగా ఉంటుంది. అధికారాన్ని తీసుకొచ్చే దిశగా ఇప్పుడు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పోయినసారి ఫ్రీడమ్ టు లక్ష్మణ్, లక్ష్మణ్కి ఫ్రీడమ్ ఇచ్చి ఎంపీలుగా నలుగురిని గెలిపించడం జరిగింది అనేది కూడా ఒకటి ఉంటుంది. కాబట్టి వాళ్ళ సొంత నిర్ణయాలు, లోకల్ ఈక్వేషన్స్, లోకల్ ఉన్న ప్రభుత్వాలు, కేంద్రం అనేది వాళ్ళ దృష్టిలో ఏంటంటే, బీజేపీ దృష్టిలో ఏంటంటే కేంద్రం అనేది ఒక పార్టీకి సంబంధించింది కాదు. కేంద్రం అనేది ప్రధానమంత్రి అనేవాడు ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, ప్రజలందరి మనిషి, అన్ని పార్టీలకు చెందిన వ్యక్తిగా ఉండాలి. లోకల్ పార్టీలు ఆ విధంగా బిహేవ్ చేయాలి. మన ఏవైతే మంచి పనులు చేస్తున్నామో అవి ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రచారం చేసే బాధ్యత మాత్రమే లోకల్ పార్టీలకు ఉంటుంది కానీ ఇతరత్ర ఏ రకమైన బాధ్యతలు ఉండదు. దీంట్లో చంద్రబాబు నాయుడు పాత్ర ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. నిన్న లెటర్ ఇచ్చిన దాంట్లో ఉంటుంది, ఉండొచ్చు ఉండకపోవచ్చు. కన్నా లక్ష్మీనారాయణ కూడా రాజకీయంగా అన్నీ తెలిసినోడు కాబట్టి ఏదో గుంటూరు జిల్లాలో రాజకీయాల్లో రేపొద్దున గుంటూరు రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి గుంటూరులో కమ్మ సామాజిక వర్గం ఎక్కువగా ఉంటారు కాబట్టి తనే ఏదన్నా రాజకీయంగా ఎదగాలని అనుకున్నప్పుడు ఇది చంద్రబాబు నాయుడుతో సత్సంబంధాలు పనిచేస్తాయి అని కూడా అనుకో అనుకోనే పరిస్థితి కూడా ఉందని చెప్పి చెప్పేదానికి ఎటు పరిస్థితుల్లో దీంట్లో లేదు. ఎందుకంటే మనం చూస్తున్నాము గతంలో రాయపాటి సాంబశివరావుకి కన్నా లక్ష్మీనారాయణకి పచ్చగడ్డేస్తే మండిపోయేంత పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు అనుసంధానంలో నడుస్తున్నాడు. ఇరవై కోట్లు ఇవి ఈ ద ఈ ఈ ప్రమాణాలు, ఈ స్వీకారాలు ఇవన్నీ కూడా రాజకీయాల్లో మనం మాట్లాడుతూ ఉంటాం. ఈ కేవలం ఊరికనే ఏంటంటే ఇప్పుడు పోయి అక్కడ ప్రమాణం చేసినంత మాత్రాన ఒరిగే ప్రమాణం చేసినంత మాత్రాన పబ్లిసిటీ వరకు పనికొచ్చే మ్యాటరే కానీ రాజకీయాల్లో నిస్వార్థంగా ఉండే వ్యక్తులు ఎవరుంటారు అనేది కూడా అందరూ తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. తప్పకుండా ఆ మార్గంలో కూడా ఇది కన్నా లక్ష్మీనారాయణ గారి నేపథ్యం అయితేమి, అదేవిధంగా జనసేన నేపథ్యం అయితేమి, ఏ పార్టీ నేపథ్యం అయితేమి, బీజేపీ ఎత్తుగడ అయితే ఏమి, ఏదైతే ఏమి, ఏది అయినప్పటికీ కూడా ఇలాంటి సహజంగా కేంద్ర పార్టీలు అనేవి దక్షిణాది ప్రాంతంలో అయితేమి ఇతరత్ర లోకల్గా ఉన్న చిన్న చిన్న పార్టీలను ఇబ్బంది పెట్టేదానికి వాళ్ళల్లో వాళ్ళకి కొంచెం గొడవలు సృష్టించి రాజకీయంగా ఇక్కడ పాకా వేయాలని ట్రై చేయడం ఇది సహజం కాబట్టి, ఢిల్లీ రాజకీయవేత్తలకు అందరికీ సహజం కాబట్టి నేను కోరేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాలుగా ఏ రకంగా చూస్తే కూడా జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలనే ఒక ధోరణి తప్పితే వేరే ఏ ధోరణి కనిపెట్టలేదు. అందులో చాలా పాచికలు పాచిక పదాస్త్రాలు వేస్తాడు. అలాంటి వాటిలో ఈ బీజేపీతో అనుసంధానం అనేది కూడా ఒక భాగం మాత్రమే కానీ ఇది ఏదో రాజకీయం, ఇదేదో జరిగిపోద్ది, ఇదేదో అది ఇది అని అనుకోవడం తప్పు. కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు అనుకుని అన్నీ చేసి పేద ప్రజలకి చెంత ఉంటే వారు ప్రజాక్షేత్రంలో వారికి విజయం అనేది తప్పదు. ఇంకా పార్టీలు అంటారా, రాజకీయాలు అంటారా, కేంద్ర పార్టీలు ఏవి కూడా పట్టించుకోవు. ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రం లోకల్ పార్టీ యొక్క విధి విధానాల మీద కన్నువేసి ఉంటుంది కాబట్టి, దానికి ఉంటుంది కాబట్టి అది పరిస్థితి కాబట్టి ఇది ప్రజలందరికీ కూడా తెలియాల్సిన ధర్మం ఉంది కాబట్టి ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయ వ్యూహంలో ఇది భాగం మాత్రమే కానీ ఇతరత్ర ఏది కాదు అని చెప్పేదానికి ఎటువంటి సందేహం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను.